వరంగల్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారానికి నేతలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? సభకు ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉందంటారు?
ప్రధాని నరేంద్ర మోడీ ఈ రోజు వరంగల్ జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఉదయం 10 గంటలకి ప్రసంగించనున్నారు. ఈ సభ స్థలికి నరేంద్ర మోడీ గారు రానున్నారు. అయితే ఇక్కడ సుమారు 37 ఎకరాలలో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 50,000 మంది కూర్చుని దాదాపు 1,00,000 మందికి నీడనిచ్చే విధంగా ఈ రోజు ఈ సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిరిసిల్ల నుండి నేరుగా ఇక్కడికి ఏదైతే మామ్నూరు ఎయిర్ స్ట్రిప్ కి చేరుకొని అక్కడి నుండి రోడ్డు మార్గాన ఈ సభాస్థలికి చేరుకోనున్నారు నరేంద్ర మోడీ గారు. వారితో పాటు వరంగల్ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరూరి రమేష్ తో పాటు ఇతర నాయకులు కూడా ఈ సభలో పాల్గొనున్నారు. దాదాపు పబ్లిక్ కూడా అంటే అధిక సంఖ్యలో పబ్లిక్ కూడా వస్తున్నారు. ఇప్పుడిప్పుడే రైట్ టైం 10 o'clock కి సభ ప్రాంగణానికి చేరుకోనున్నారు. ఇందుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ అన్ని ఏర్పాటు చేసింది.
అయితే శ్రీనివాస్ చెప్పండి, జిల్లాకు సంబంధించి ఏ అంశాలపై ప్రధానమంత్రి మాట్లాడే అవకాశం ఉంది? ఏమైనా సమాచారం ఉందా మీ దగ్గర?
ప్రధానంగా జిల్లాలో ఒకటి ఏంటంటే ఎయిర్పోర్ట్, మామ్నూర్ ఎయిర్ స్ట్రిప్ ఏదైతుందో దాన్ని ఎయిర్పోర్ట్ చేయాలనేది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజల్లో వినిపిస్తున్న నినాదం ఇది. దాదాపు ఇదొకటి. తర్వాత దీంతో పాటు రైల్వే సంబంధించిన రైల్వే డివిజన్ కూడా ఏర్పాటు చేయాలనేది పబ్లిక్ ఉంది. ఈ రెండు అంశాలతో పాటు మరిన్ని ఏదైతే ఇతర ఏది టెక్స్టైల్ పార్క్ సంబంధించిన విషయాలు కానీ ఇంకా ఇతర అభివృద్ధికి సంబంధించిన విషయాలు ఈ రోజు నరేంద్ర మోడీ ఈ సభ నుంచి మాట్లాడనున్నారు.
అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎవరి తరపున ప్రచారం చేస్తున్నారు అక్కడ ఆ ఏరియాకి సంబంధించి?
ఉమ్మడి జిల్లాలో రెండు పార్లమెంట్ నియోజకవర్గాలని, ఒకటి వరంగల్ ఎస్సీ, మరొకటేమో మహబూబాబాద్ ఎస్టీ నియోజకవర్గం ఉంది. ఇది వరంగల్ ఎస్సీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం తరపున ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు సుమారు 42 మంది బరిలో ఉన్నారు. మొత్తం 18 లక్షల ఓటర్లు ఉన్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ప్రధానంగా అరూరి రమేష్ గతంలో ఇక్కడ వర్ధన్నపేట శాసనసభ్యుడిగా రెండు పర్యాయాలు పనిచేశారు. ఈసారి అతను బీజేపీ తరపు నుండి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నారు. వారికి సంబంధించి అతని గెలుపు కోసం ఈ రోజు ఇక్కడ మామ్నూరు పరిసర ప్రాంతాల్లోని లక్ష్మీపురంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రచారానికి రానున్నారు నరేంద్ర మోడీ గారు. దీనికి సంబంధించి ఈ అతని తరపున ప్రచారాన్ని నిర్వహించనున్నారు.
Thank you Srinivas.